ప్రభు ఇచ్చిన ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రాకడ యందు నిందారహితముగాను, అనగా మనము నిందలేని వారముగాను పాపము లేని వారముగాను ఉండాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. మనము సంపూర్ణముగా ప్రభు అయిన క్రీస్తు వారు ఉండుటకు కాపాడబడి ఉన్నాము కనుక మనము సంపూర్ణముగానే ప్రభువునిలో ఆత్మను కలిగి ఉండాలి. కాబట్టి మనలను పిలిచిన వాడు నమ్మకమైన దేవుడు కనుక అలాగు మనము కూడా నమ్మకముగా దేవునికి నమ్మకమైనటువంటి మనుషులముగా, దేవుని ఆత్మలుగా, దేవునిలో జీవము.